రామకోటి రాయడానికి పాటించవలసిన నియమాలు. పురాతన కాలం నుండి రామకోటి రాయడం అనేది ఆచారంగా వస్తుంది. మన దేశంలో ఎంతోమంది రామకోటిని రాయడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా పూర్వకాలంలో చాలామంది రామకోటిని రాయడం జరిగింది. రామకోటి రాయడానికి ఎటువంటి నియమాలను పాటించాలి, రామకోటి రాయడం వలన ఎటువంటి ఫలితం ఉంటుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రామ అనే పేరును కోటి సార్లు రాస్తే ఒక్కొక్క అక్షరము మహాపాతకాలను నశింపచేస్తుందని పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు భవిష్యోత్తర పురాణంలో చెప్పడం జరిగింది. రామకోటి రాయడం వలన సమస్త పాపాలను తొలగింపచేస్తుంది. అంతేకాకుండా సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. విష్ణుమూర్తి మొత్తం ఇరవై ఒకటి అవతారాలను అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. అందులో చాలా అవతారాల గురించి చాలామందికి తెలియదు. కానీ శ్రీరామ అవతారం అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసిందే. అలా శ్రీరాముల వారు ప్రపంచవ్యాప్తంగా అందరికీ దగ్గరవడం జరిగింది. ఇప్పుడు రామకోటి రాసేందుకు ఎటువంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎవరైతే రామకోటిని రాయాలని అనుకుంటున్నారో వారు తప్పకుండా శ్రీరామ నవమి రోజున రామకోటిని రాయడం మొదలుపెట్టాలి. మీకు దగ్గరలో బుక్ షాప్లో రామకోటి బుక్ అనేది దొరుకుతుంది. శ్రీరామ నవమికి ముందే రామకోటి బుక్కును తీసుకువచ్చి ఇంటిలో పెట్టాలి. మీకు రామకోటి పుస్తకం కనుక దొరకకపోతే ఒక తెల్ల కాగితం పుస్తకమును తీసుకొని దానికి మీరే పెన్నుతో గల్లు కొట్టుకోవచ్చు. శ్రీరామ నవమి రోజున పుస్తకానికి ముందుగా గంధపు బొట్టు పెట్టి తరువాత కుంకుమ బొట్టు పెట్టి శ్రీరాముని పాదాల దగ్గర ఉంచాలి. శ్రీరామ నవమి రోజున శ్రీరాముడిని పూజించినప్పుడు రామకోటి పుస్తకానికి కూడా అక్షింతలు పుష్పాలతో శ్రీరామ అష్టోత్తర శతనామావళిని జపిస్తూ పూజించాలి. తర్వాత ఈ పుస్తకమును కళ్ళకు అద్దుకొని రామకోటి రాయడం మొదలుపెట్టాలి. శ్రీరామ నవమి రోజు నుండి రామకోటిని రాయడం మొదలుపెట్టాలి. రామకోటి రాసేటప్పుడు శ్రీరామ అని రాసేలోపుగానే మీ మనసులో శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును చదువుకోవాలి. ఇలా ఒక్కో శ్రీరామ పదమును రాసేటప్పుడు మనసులో ఈ విజయ మంత్రమును చదువుతూ రాయాలి. ముఖ్యముగా రామకోటి రాసేటప్పుడు మీ మనసును రాముల వారిపైనే లగ్నం చేసుకొని రాయాలి. ఇతర ఆలోచనలు మనసులోనికి రాకూడదు. ఒకవేళ మీ మనసులోకి ఇతర ఆలోచనలు వస్తున్నాయంటే ఆ సమయంలో రామకోటి అనేది రాయకూడదు. ఎప్పుడైతే మళ్ళీ మీ మనసు రాముల వారిపైన లగ్నం అవుతుందో అప్పుడు మళ్ళీ రామకోటిని రాయడం మొదలుపెట్టాలి. రామకోటి రాయడానికి పచ్చరంగు పెన్నను ఉపయోగించడం శుభం అని పండితులు చెబుతున్నారు. మీరు రామకోటి రాయాలని అనుకునే ముందు తప్పకుండా శ్రీరాముల వారి దగ్గర పుస్తకం పెట్టి తర్వాత సంకల్పం చేసుకోవాలి. మీరు ఒకరోజు రామకోటిని రాస్తూ దానిని ఆపిన తర్వాత అదే రోజులో మళ్ళీ రామకోటిని రాయాలనుకుంటే కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రముగా కడుక్కొని రామకోటిని రాయడం మొదలుపెట్టాలి. రామకోటి రాయడానికి ప్రత్యేక సమయం అంటూ ఏదీ ఉండదు. కానీ పవిత్రమైన మనస్సు, శుభ్రత, ప్రశాంతత అనేది తప్పకుండా పాటించాలి. రామకోటి రాసేటప్పుడు మీకు కనుక నిద్ర వస్తే రామకోటి రాయడం ఆపేయాలి. అలా నిద్రమత్తుతో రామకోటిని రాయకూడదు. మీరు ప్రతిరోజు రామకోటిని రాసి పూర్తి చేసిన తరువాత శ్రీరామ శరణం మమ అని అష్టాక్షరి మంత్రంతో ఉద్యాపన చెప్పుకోవాలి. రామకోటి రాసే పుస్తకం మీద ఒక్క శ్రీరామ అనే పదము తప్ప ఇక ఏ ఇతర పనులకు కూడా రామకోటి పుస్తకాన్ని వాడకూడదు. రామకోటి రాసిన తరువాత మళ్ళీ రామకోటి పుస్తకాన్ని పూజా మందిరంలోనే ఉంచాలి. మళ్ళీ రామకోటి రాసేటప్పుడు పుస్తకాన్ని పూజా మందిరం నుండి తీసుకుని రామకోటి రాయడం మొదలుపెట్టాలి. ఎప్పుడైతే మీరు లక్ష సార్లు రామకోటిని రాస్తారో ఆ రోజున శ్రీరాముడి పాదాల దగ్గర రామకోటి పుస్తకంను ఉంచి నైవేద్యము చేసి శ్రీరాముడికి పెట్టి తర్వాత ఆ నైవేద్యమును మీరు మరియు మీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ పంచిపెట్టాలి. కుదిరితే ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టవచ్చు. ఇలా ప్రతి లక్ష సార్లు పూర్తి అయిన తర్వాత పైన చెప్పిన విధంగా చేస్తూ ఉండాలి. రామకోటి పూర్తి అయిన తర్వాత రామకోటి పుస్తకాన్ని ఒక పసుపు బట్టలలో కట్టి భద్రాచలంలో ఉన్న రాములవారి గుడికి లేదా ఏదైనా రాములవారి గుడిలో సమర్పించవచ్చు. అది కుదరని వారు గోదావరి, కృష్ణ ఇలా ఏదైనా పుణ్యనదిలో శ్రీరాముల వారికి నమస్కారం చేసుకుని నదిలో వదిలేయాలి. రామకోటిని చాలా నిష్టగా రాయాలి. రామకోటి రాయడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. కానీ మీరు రాస్తూ ఉండగానే మీ జీవితంలో శ్రీరాముల వారి యొక్క దయ వలన మార్పులు జరుగుతూ ఉంటాయి. మీరు రామకోటి రాయకముందు బాధలను, కష్టాలను అనుభవిస్తూ ఉంటే కనుక రామకోటి రాయడం మొదలుపెట్టిన తర్వాత కొన్ని రోజులలోనే రామకోటి యొక్క ఫలితం అనేది తెలుస్తుంది. మీరు ఏదైనా సంకల్పం చెప్పుకుని రామకోటి రాయడం మొదలు పెడతారో రామకోటి పూర్తి కాకముందే మీ సంకల్పం అనేది నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. రామకోటి రాయడం అనేది చాలా కష్టతరం అని అనుకుంటారు. కానీ రామకోటిని రాస్తూ ఉంటే ఆ రాముల వారి దయ వలన రామకోటి అనేది త్వరగానే పూర్తి అవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ రామకోటి రాసే ముందు తప్పకుండా పైన చెప్పిన నియమాలను పాటించాలి. రామకోటిని రాసిన తర్వాత ఎప్పుడూ కూడా పుస్తకమును ఇంటిలో వదలకూడదు. తప్పకుండా రాములవారి గుడిలో రాములవారికి సమర్పించాలి లేదా ఏదైనా పుణ్యనదిలో వదిలేయాలి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.